Hello guys, welcome back to my channel. ఈరోజు ఒక అందమైన తులసి దామోదరుల కళ్యాణ పాట నేర్చుకుందామా అండి. కార్తీక మాసంలో శుక్లపక్ష ఏకాదశి నాడు క్షీరసాగరం నుండి శ్రీ మహావిష్ణువులు బృందకి ఒకప్పుడు ఇచ్చిన మాట కోసం ద్వాదశి నాటికి బృందావనంకి చేరుకొని ద్వాదశి నాడు శ్రీ దామోదరుడు తులసి మాతను వివాహం చేసుకుంటారు. ఆ తులసి కళ్యాణంలోకి వెళ్ళిపోదామా? తులసి కృష్ణుని కళ్యాణం చూతమురారే జనులారా, చూతమురారే జనులారా. శ్రీ మహాలక్ష్మి తులసి మాతట, శ్రీ మహావిష్ణువు దామోదరుడట. శ్రీ మహాలక్ష్మి తులసి మాతట, శ్రీ మహావిష్ణువు దామోదరుడట. దేవదుందబులు మ్రోగునట, దేవదుందబులు మ్రోగునట, పెళ్లి మండపం వెలయునట, పూలవానలో కురియునట, ముత్యాల పందిరట, ముదితల కేరింతలట, అందమైన పందిరట, అందమైన పందిరట, అందరికీ చోటుండునట, అందరికీ చోటుండునట. దివ్య ముహూర్తమున దామోదరుడు తులసి మాతను పెళ్ళాడునట, తులసి మాతను పెళ్ళాడునట. తులసమ్మ మెడలో దామోదరుడు పూలమాలలు వేయునట, పూలమాలలు వేయునట. జయధ్వనములు మ్రోగునట, జై జయలందరూ అందురట, జై జయలందరూ అందురుట. దేవతలందరూ ఆనందితురట, దీవెనలందరూ ఇత్తురట, దీవెనలందరూ ఇత్తురట. తులసి కృష్ణుని కళ్యాణం చూతమురారే జనులారా, చూతమురారే జనులారా. శ్రీ మహాలక్ష్మి తులసి మాతట, శ్రీ మహావిష్ణువు దామోదరుడట. శ్రీ మహాలక్ష్మి తులసి మాతట, శ్రీ మహావిష్ణువు దామోదరుడట. దేవదుందములు మ్రోగునట, దేవదుందములు మ్రోగునట, పెళ్లి మండపం వెలయునట, పెళ్లి మండపం వెలుయునట. తులసి కృష్ణుని కళ్యాణం చూతమురారే రే జనులారా, చూద్దాము రారే జనులారా. ఈ పాట కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching.